రంజాన్ గురించి మాట్లాడుకున్న గత వీడియోలో ఉపవాసాల లక్ష్యం విలువల సాధన అని తెలుసుకున్నాం. ఈ విలువల సాధనల్లో ముస్లిం సమాజం ఇతర సమాజాల కంటే ఎందుకు మెరుగ్గా లేదు అనేది చాలా బాధాకరమైన ప్రశ్న. దీనికి కారణం మన పండితులు ఒక ఉపవాసి పాటించవలసిన మానవతా నియమాలను విస్మరించి ఉపవాస నియమాలను మాత్రమే బోధించడం. మానవ మహోపకారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఉపవాసి పాటించవలసిన మానవతా నియమాల గురించి ఎంత గట్టిగా తాకీదు ఇస్తున్నారో గమనించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అషహరుల్ మవాసా అని అన్నారు. అంటే రంజాన్ మాసం తోటి మానవుల పట్ల సానుభూతి కనికరం చూపవలసిన నెల అని అన్నారు. అలాగే విశ్వాసుల తల్లి హజరత్ ఆయేషా రజియల్లాహు తాలా అనహా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ నెలలో గతం కంటే ఎక్కువ దాతగా మారిపోయేవారు అని తెలియజేస్తున్నారు. ఇంకా ఆమె ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ నెలలో ఖైదీలను చెర నుండి విడిపించేవారు మరియు యాచకులకు ఎంతో కొంత తప్పనిసరిగా ఇచ్చేవారు అని తెలియజేశారు. ఈ మూడు హదీసులు ఒక్కొక్కటిగా నిశితంగా పరిశీలించినట్లయితే రంజాన్ మాసంలో కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సాధారణ నెలల కంటే అధికంగా మానవతా విలువలను వెదజల్లే కార్యక్రమాలు చేపట్టేవారని తెలుస్తుంది. గౌరవ ఇస్లాం ప్రబోధకులారా, మీరు ముస్లిం సమాజానికి తెల్లవారుజామున సహిరి చేయకపోతే మీ ఉపవాసం చెల్లదని హెచ్చరించారు. కనుక వారు అలానే చేస్తున్నారు. సూర్య అస్తమయం తర్వాత ఉపవాస విరమణ చేయకపోతే మీ ఉపవాసం చెల్లదని హెచ్చరించారు. కాబట్టి వారు అలాగే చేస్తున్నారు. పగటిపూట అన్నపానీయాలు తీసుకున్నా, భార్యతో లైంగిక సంబంధం పెట్టుకున్నా మీ ఉపవాసం రద్దయిపోతుందని హెచ్చరించారు. కాబట్టి వారు అలాగే చేస్తున్నారు. ఒకవేళ మీరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ నైతికత, మానవత విలువలు పాటించకపోతే ఉపవాసాలు రద్దయిపోతుందని హెచ్చరించి ఉంటే వాటిని కూడా నేటి సామాన్య ముస్లింలు తప్పకుండా పాటించేవారు. కావున ఉపవాస నియమాలతో పాటు నైతికత, మానవతా విలువలు కూడా పాటించి ఉపవాసాలు రద్దు కాకుండా కాపాడుకునే సద్భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడైన అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. తదాస్తు. జై హింద్.